హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డులపై మరో శుభవార్త అయితే చెప్తుంది. అంటే రేషన్ పంపిణీ వ్యవస్థలో ఇప్పటి వరకు ఇస్తున్న సరుకులతో పాటు మరో సరుకు కూడా కలపనున్నారు. ముఖ్యంగా చూస్తే ప్రజా పంపిణీ వ్యవస్థ కింద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలోని రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం రేషన్ షాపులను మరింత బలోపేతం చేయడానికి ప్రాధాన్యత ఇస్తుంది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని పట్టణ ప్రాంతాల్లో నివసించే పేదల కోసం కీలక నిర్ణయం తీసుకుంది. జనవరి ఒకటి నుంచి పట్టణాల్లోని అన్ని రేషన్ షాపుల్లో కూడా ఈ రెగ్యులర్గా ఇచ్చే బియ్యము, కందిపప్పు, పంచదారతో పాటుగా ఇక నుండి గోధుమ పిండి కూడా ఇవ్వాలని అయితే నిర్ణయించారు. ముఖ్యంగా చూస్తే పట్టణ నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలకు నాణ్యమైన గోధుమ పిండిని చౌకగా అందజేయడం దీని ఉద్దేశం అని చెప్తున్నారు. ఈ పంపిణీ కోసం తొలి దశలో రెండు వేల నాలుగు వందల మెట్రిక్ టన్నుల గోధుమ పిండిని సిద్ధం చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఈ గోధుమ పిండిని కిలో పద్దెనిమిది రూపాయల చొప్పున రేషన్ దుకాణాల ద్వారా ప్రజలకు అందించనున్నారు. ప్రస్తుతం మార్కెట్లో గోధుమ పిండి ధరలు గణనీయంగా పెరిగిన నేపథ్యంలో ప్రభుత్వం అందించే ఈ తక్కువ ధర పట్టణ లబ్ధిదారులందరికీ కూడా ఊరట కలుగుతుందని చెప్తున్నారు. తక్కువ ధరకే గోధుమ పిండి అందుబాటులో ఉంచడం ద్వారా ఆహార భద్రతను బలోపేతం చేయాలనే లక్ష్యంతో ఈ పథకాన్ని రూపొందించింది. లబ్ధిదారులకు పంపిణీ సజావుగా సాగేలాగా పౌర సరఫరాల శాఖ మంత్రిత్వ శాఖ అన్ని ఏర్పాట్లు చేపట్టింది. దీనికోసం ముందుగా రెండు వేల నాలుగు వందల మెట్రిక్ టన్నుల గోధుమ పిండిని ప్రభుత్వం సిద్ధం చేస్తోంది. కౌలు రైతులకు యాభై వేల టార్పాలిన్లు కూడా పంపిణీ చేయబోతోంది ప్రభుత్వం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలకు కూడా స్మార్ట్ రైస్ కార్డులు అయితే కనుక పంపిణీ ముమ్మరంగా కొనసాగుతోంది. ఇప్పటికీ ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోలేదో తిరిగి ఆ కార్డులన్నీ కూడా ఆ లోకల్లో ఉన్న తహసీల్దార్ కార్యాలయానికి అయితే కనుక వెళ్ళిపోతున్నాయి. తిరిగి మీరు అక్కడ తీసుకోవాలనుకుంటే ఆధార్, వేలిముద్ర అది వేసి ఆ రేషన్ స్మార్ట్ రైస్ కార్డ్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీ స్మార్ట్ రైస్ కార్డ్స్ కనుక తీసుకోనట్లయితే మీకు త్వరలోనే రేషన్ పంపిణీ అయితే పూర్తి స్థాయిలో నిలిపివేస్తామని చెప్తూ ఉన్నారు. ఇప్పటికే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఎన్టీఆర్, కృష్ణా, తిరుపతి, నెల్లూరు, తూర్పుగోదావరి అన్ని జిల్లాల్లో కూడా ఆల్మోస్ట్గా స్మార్ట్ రైస్ కార్డులు పంపిణీ అయితే జరిగింది. ఇంకా ఎవరైతే తీసుకోకుండా ఉన్నారో వారు వెంటనే మీ యొక్క రేషన్ కార్డులు అయితే కనుక తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. లేదంటే పండగ తర్వాత జనవరి నుంచి అయితే రేషన్ పంపిణీ నిలిచిపోయే ప్రమాదం అయితే ఉంది.